బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గుంటూరు తూర్పు నియోజకవర్గం మూడో డివిజన్ బాలాజీనగర్ ప్రాంతాల్లో ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చే పథకాల గురించి పాంప్లెట్లను పంచుతూ వివరించి రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహమ్మద్ నసీర్, మాజీ మండల చైర్మన్ ఎండి షరీఫ్, రాష్ట్ర కార్యదర్శి రాజా మాస్టర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తారమ్మా. ఆ రకంగా రేపు పెన్షన్ కోసం అరవై సంవత్సరాలు ఆకల మహిళలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండితే యాభై తొమ్మిది సంవత్సరాల వరకు పదిహేను వందల రూపాయలు పెన్షన్ ఇస్తారమ్మా. ఆ రకంగా చూసుకుంటే మనకి రెండున్నర లక్షల రూపాయలు వస్తుందమ్మా ఐదు సంవత్సరాల్లో. కాబట్టి శాంపిల్గా ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి మీరు దయవుంచి రాష్ట్రం బాగుపడాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసే ప్రభుత్వానికి, సంకీర్ణ ప్రభుత్వానికి మీరు మద్దతు పలకాలి. ఏమ్మా కూడా పన్నేస్తున్నాడు. గతంలో మూడు వేల రూపాయలంటే కుటుంబం గడిచేది, ఇప్పుడు పదివేల రూపాయలను కూడా సరిపోవట్లేదు. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఆరు పథకాలు పెట్టాడమ్మా. రేపు మీకు మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడు ప్రభుత్వం వచ్చిన తర్వాత. మహిళల బస్సులో టికెట్లు కొనక్కర్లేదు, ఫ్రీ మహిళలకి. అదే రకంగా మీ పిల్ల పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటారో ఒక్కొక్కరు పదిహేను వేల రూపాయలు ఇస్తారు. ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు చదువుకోవడానికి పిల్లలకి ఇస్తారు అమ్మఒడి కింద, అంటే అమ్మ వందనం పెట్టాం. అదే రకంగా పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇస్తారు.
తల్లికి వందనం,
ఏమా రేపు ప్రభుత్వం వస్తే మన జీవితాలు బాగుపడతాయి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. కాబట్టి తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేస్తున్నారని సహకరించండి. రైట్ అమ్మా. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తుందంతా దోపిడీ. ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో లాక్కుంటుంది. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు తీసేసుకుంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నమ్మకూడదు. చంద్రబాబు నాయుడు గారు వస్తే అరవై సంవత్సరాల వరకు ఆవాల్సిన లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ మూడు సిలిండర్లు ఫ్రీ. మీకు ఎంతమంది పిల్లలు ఉంటే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తే సంవత్సరానికి పదిహేను వేలు పదిహేను ఇస్తారు. ఒక్కళ్ళ కోసం కాదు, ముగ్గురు అంటే నలభై ఐదు వేలు ఇస్తారు. ఏమా ఆ రకంగా అన్ని కార్యక్రమాలు చేసి పెడతారు. దయించి సహకరించాలి, మంచి ప్రభుత్వాన్ని బలపరచాలి.
కానుకుండేది. ఇంటింటికి ఇండ్లు కట్టుకోవడానికి రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చాడు. టిడ్కో గృహాలు కట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ చేశాడు. ఈ రోజు కూడా ఇవన్నీ చెప్పే మాటలన్నీ కూడా చేసేవాడే. గతంలో ఎవరికైనా పెన్షన్ తీసేసినా కూడా వడ్డీతో సహా ఇస్తామన్నాడు. మీరు ఆలోచించుకోండి, ఇంత సంక్షేమం ఎవరు చేయరు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి.
అక్క, మీ పథకాలు ఏం?